చదలవాడ గ్రామం వేమూరు మండలం బాపట్ల జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.0 కార్యక్రమంలో భాగంగా చదలవాడ గ్రామంలో గృహ ప్రవేశాల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు హాజరై రిబ్బన్ కటింగ్ చేసి గృహ ప్రవేశాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ప్రభుత్వ గృహ నిర్మాణ కార్యక్రమాల పురోగతిని సమీక్షించి లబ్ధిదారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
గృహప్రవేశాలకి ప్రారంభోత్సవాలు చేస్తా ఉన్నారు. రాయచోటి ప్రాంతంలో మన ముఖ్యమంత్రి గారు ఆ గృహప్రవేశాలకి అంకురార్పణ చేస్తే రాష్ట్రంలోని అన్ని ప్రదేశాల్లో ఈ కార్యక్రమంలో మొత్తం 3 లక్షల ఇళ్ళు ఈరోజు ప్రారంభోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు మనం వేమూరు మండలం చదలవాడ గ్రామంలో 2 ఇళ్ళు ప్రారంభోత్సవాలు చేసుకోవడం కోసం కలెక్టర్ గారి నేతృత్వంలో అందరం కూడా ఇక్కడికి వచ్చాం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం సొంత ఇల్లు లేని వారికి ఆ ఇబ్బందులు తొలగించాలనే ఆలోచనతో తీసుకున్నటువంటి పథకం ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రారంభోత్సవాలు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి చూస్తే 12,913 ఇళ్ళు గత 5 సంవత్సరాల్లో, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, అంతకుముందు 5 సంవత్సరాల్లో శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పేరు మీద ఏర్పాటు చేసుకున్నటువంటి కాలనీలకి 6,967 ఇళ్ళు, అదేవిధంగా ఇండివిజువల్గా ఈ విధంగా ఇప్పుడు మన ధనంజయ గారు కట్టుకున్నట్టుగా ఇండివిజువల్గా గ్రామాల్లో కట్టుకోవడానికి శాంక్షన్ అయిన ఇల్లు 5,946, మొత్తం 12,913. 5 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు కూడా పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయలే, శాంక్షన్ ఇచ్చారంతే. మనం అధికారంలోకి వచ్చిన ఈ 14 నెలల కాలంలో కొత్తగా శాంక్షన్లు ఇవ్వడానికి అవకాశం లేక అప్పటికే శాంక్షన్లు ఇచ్చి గ్రౌండింగ్ కాకుండా ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మొదలుపెట్టించి మన నియోజకవర్గంలో 3,879 ఇళ్ళు ఈ 14 నెలల కాలంలో పూర్తి చేశామని చెప్పి మీకు చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం.
ఎందుకంటే వాళ్ళు శాంక్షన్ చేయటం, పేదవాడి దగ్గర ఆ పేర్ల మీద కూడా డబ్బులు వసూలు చేయటం, జగనన్న కాలనీలు అని చెప్పి మెరకల పేర్ల మీద కోటాను కోట్లు బొక్కటం, ఇటువంటి పనికి మాలిన పనులు చేశారు. కానీ పేదవాడికి పనికి వచ్చే ఒక్క పని కూడా చేయలే. మీకు తెలుసు, దానికి ముందు 2014 నుంచి 19 వరకు అధికారంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అడిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాం. ఇల్లు కట్టుతాం అని అడిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు. ఆ రోజు కూడా కేంద్ర ప్రభుత్వ పథకం ఉండేది, PMAY ఉండేది. దానికి తోడు ఎన్టీఆర్ హౌసింగ్ అని చెప్పి రూరల్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్ ఉండేది. ఈ స్కీములకి జనరల్గా ఇచ్చే డబ్బులకి తోడు అదనంగా శాంక్షన్స్ ఇచ్చేవాళ్ళం. ఎస్సీ ఎస్టీలకి నాకు బాగా తెలిసిన అంశం, నేనే ఆ రోజు మంత్రిగా ఉన్నాను. అదనంగా 50,000 ఎస్సీలకి, 75,000 ఎస్టీలకి ఇచ్చి ఆ రోజు ఎవరు ఇల్లు అడిగితే వాళ్ళకి శాంక్షన్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా, ఒక మన నియోజకవర్గానికి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఇల్లు, దాదాపు నాకు గుర్తుండి 14-15 లక్షల ఇల్లు నిర్మాణం ఆ 5 సంవత్సరాల కాలంలో చేశాం. ఆ వ్యవస్థలన్నీ పాడైపోయినాయి. అసలు హౌసింగ్ అనేది మర్చిపోయారు. ఒక్క ఇల్లు కూడా వారి హయాంలో పూర్తి చేసి గృహప్రవేశాలు చేసినటువంటి పరిస్థితి లేదు. కాగితాలకి పరిమితం చేశారు శాంక్షన్లకి. నివాస యోగ్యంగా ఏది కూడా పనికి రాకుండా చూశారు. ఆ కాలనీల పేర్ల మీద ల్యాండ్ ఎక్విజిషన్కి వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఆడ 10 లక్షలు ఉంటే 25 లక్షలు 30 లక్షలు రాజేసుకొని ముందుగానే అగ్రిమెంట్లు రాసుకొని.